తరచుగా నిర్వహించబడే సరస్ మేళా అనే సంక్షిప్త పదంలో ఆర్ దేనిని సూచిస్తుంది? Answer rural. Saras అంటే sale of articles of rural artisans society. గ్రామీణ కళాకారులను ప్రోత్సహించడానికి భారతదేశం అంతటా అనేక ప్రదేశాలలో ఇవి నిర్మించబడతాయి. ఇటీవల త్రిపుర ముఖ్యమంత్రి డాక్టర్ మాణిక్ సాహా ప్రారంభించారు. అయితే సరస్ మేళా 2003 యొక్క థీమ్ దీదీ లఖ్పతి త్రిపుర అగ్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తలో నిలిచిన జనరల్ డాంగ్ జున్ ఏ దేశ రక్షణ శాఖ మంత్రి? ఆప్షన్స్ చైనా, తైవాన్, దక్షిణ కొరియా, ఉత్తర Korea. Answer China. Okay, answer China. అయితే చైనా కొత్త రక్షణ మంత్రిగా జనరల్ డాంగ్ జూన్ నియమితులయ్యారు. ఎటువంటి వివరణ లేకుండా 4 నెలల క్రితం ప్రజల దృష్టి నుంచి రహస్యంగా అదృశ్యమైన జనరల్ లీ షాంగ్బు స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ చరిత్రలో మొట్టమొదటిసారిగా భూమి యొక్క క్రస్ట్లో చొచ్చుకుపోయి మాంటిల్ను చేరుకోవడానికి చైనా రూపొందించిన అత్యాధునిక సముద్రపు డ్రిల్లింగ్ నౌక పేరేమిటి? Answer Mengjiang. Answer Mengjiang. China భూమి యొక్క క్రస్ట్లోకి చొచ్చుకుపోయేలా మరియు మానవ చరిత్రలోని మొదటిసారిగా మాంటిల్ను చేరుకోవడానికి రూపొందించిన మెంగ్సియాంగ్ అనే కొత్త ఓషన్ డ్రిల్లింగ్ నౌకను ప్రవేశపెట్టింది. ఇది విజయవంతమైతే సముద్రపు అడుగు భాగంలో 7,000 మీటర్ల పైగా చొచ్చుకుపోగలదు. నెక్స్ట్, ప్రజాపాలన హామీ దరఖాస్తు ఏ రాష్ట్రానికి సంబంధించింది? Answer Telangana. Next, interoperable criminal justice system ICJS ప్లాట్ఫారంలో ఎంట్రీలను రికార్డ్ చేయడంలో ఏ రాష్ట్రం స్థిరంగా మొదటి స్థానంలో ఉంది? Answer Uttar Pradesh. Okay, Uttar Pradesh. అయితే సుప్రీంకోర్టు ఈ కమిటీ యొక్క interoperable criminal justice system ICJS యొక్క విస్తృత వినియోగాన్ని నిర్ధారించడంలో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో వరుసగా మూడో సంవత్సరం అగ్ర ర్యాంకును నిలుపుకుంది. అయితే మధ్యప్రదేశ్, బీహార్లు వరుసగా 2, 3 స్థానాల్లో నిలిచాయి. Next, Central Industrial Security Force CISF director జనరల్గా నియమితులైన మొదటి మహిళా అధికారి ఎవరు? Answer Neena Singh. Okay, Neena Singh. ఈమె 1989 బ్యాచ్ రాజస్థాన్ క్యాడర్ అధికారి. నెక్స్ట్, ఇటీవలే ప్రకటించిన ఇండియన్ నేవీ అడ్మిరల్ ఎపాలెట్ల కొత్త డిజైన్ వెనుక స్ఫూర్తి ఎవరు? ఆన్సర్ శివాజీ, మహారాజా శివాజీ గారు. నెక్స్ట్, రష్యన్ దావోస్ అని పిలువబడే వార్షిక వ్యాపార కార్యక్రమం ప్రతి సంవత్సరం రష్యాలోని ఏ నగరంలో జరుగుతుంది? Answer Saint Petersburg. Saint Petersburg International Economic Forum అనేది సెయింట్ పీటర్బర్గ్లో రష్యా అధ్యక్షుడి ఆధ్వర్యంలో 1997 నుంచి నిర్వహించబడుతున్న వార్షిక రష్యన్ వ్యాపార కార్యక్రమం. నెక్స్ట్, నేషనల్ యూత్ ఫెస్టివల్ 2024కి ఆతిథ్యం ఇవ్వడానికి మహారాష్ట్రలోని ఏ నగరాన్ని కేంద్రం యువజన వ్యవహారాల మరియు క్రీడల మంత్రిత్వ శాఖ వేదికగా ఎంపిక చేసింది? Answer Nashik. National youth festival 2024 ఆతిథ్యం ఇవ్వడానికి భారత ప్రభుత్వంలోని యువజన వ్యవహారాలు మరియు క్రీడల శాఖ మంత్రి మహారాష్ట్రలోని నాసిక్ నగరాన్ని ఎంపిక చేసింది. నెక్స్ట్, వన్డే ఇంటర్నేషనల్ మరియు టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్డ్ అయిన డేవిడ్ వార్నర్ ఏ దేశానికి చెందినవాడు? Answer Australia. Australia opener David Warner తన కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి వన్డే ఇంటర్నేషనల్ మరియు టెస్ట్ల క్రికెట్ నుంచి రిటైర్ అయ్యారు. Next, Lal Bahadur Shastri Institute of Technologies for Women WESAT అనే నానో శాటిలైట్ను లాంచ్ చేసి ఇటీవల వార్తల్లోకి ఎక్కింది ఏ నగరంలో ఉంది? ఆన్సర్ తిరువనంతపురం. జనవరి 1, 2024 తిరువనంతపురంలోని Lal Bahadur Shastri Institute of Technology for Women and WESAT మహిళా ఇంజనీర్డ్ శాటిలైట్ అనే నానో ఉపగ్రహాన్ని ప్రయోగించారు. ఈ ఉపగ్రహాన్ని ఇస్రో ప్రయోగించారు. అతి నీలలోహిత కిరణం మరియు దాని ప్రభావాన్ని అధ్యయనం చేయడానికి WESAT యొక్క ఉద్దేశం. నెక్స్ట్, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర గీతంగా ఇటీవల ప్రకటించిన బంగ్లార్ మతి బంగ్లార్ జల్ అని పాట రచయిత ఎవరు? ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క బంగ్లార్ మతి బంగ్లార్ జల్ పాటను రాష్ట్రగీతంగా ప్రకటించింది. ఈ పాట సుమారుగా 1 నిమిషం 59 సెకండ్లు ప్లే అయ్యే సమయాన్ని కలిగి ఉంది. నెక్స్ట్, భూమిపై ఉండే సాధారణ పగలు రాత్రి చక్రంతో పోలిస్తే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వ్యోమగాములు అనుభవించే పగటి కాలం ఎంత ఉంటుంది? ఆన్సర్ 45 నిమిషాలు ఎక్కువ. నెక్స్ట్, జనవరి 1, 2024 నుంచి ప్రారంభించి National Payments Corporation of India NPCI ద్వారా UPI లావాదేవీలను రోజువారీ చెల్లింపులు ఎంత పరిమితి ఉంది? ఆన్సర్ 1 లక్ష. జనవరి 1, 2024 నుండి NPCI UPI లావాదేవీల కోసం రోజువారీ చెల్లింపుల పరిమితిని గరిష్టంగా 1 లక్ష UPI చెల్లింపుల వినియోగాన్ని పెంచింది. అయితే RBI guidance ప్రకారం డిసెంబర్ 8, 2023న ఆసుపత్రులు మరియు విద్యా సంస్థలకు UPI చెల్లించు లావాదేవీలు గరిష్టంగా 5 లక్షల వరకు చెల్లించుకోవచ్చు. నెక్స్ట్, సింహాసనాన్ని వదులుకుంటానని ఇటీవల ప్రకటించిన మార్గరెట్ II ఏ దేశానికి చెందిన రాణి? Answer Denmark. Next, ఇటీవల పేరు మార్చబడిన మా మాణికేశ్వరి విశ్వవిద్యాలయం, మా మాణికేశ్వరి విశ్వవిద్యాలయం భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఒడిశా. గతంలో దీన్ని కలహండి విశ్వవిద్యాలయంగా పిలువబడేది. ఈ కలహండి జిల్లా యొక్క ప్రధాన దేవత మా మాణికేశ్వరి. ఈ విశ్వవిద్యాలయం 2020 సెప్టెంబర్ 1 నుంచి పనిచేస్తుంది మరియు పేరు మార్చింది నవంబర్ 1న. కలహండి విశ్వవిద్యాలయం స్థాపక దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ అధికారికంగా ప్రకటించారు. నెక్స్ట్, ఇస్రో ఇటీవల ప్రారంభించిన XPoSat X-ray polarimeter satellite కోసం ప్రాథమిక అధ్యయన వస్తువులు ఏవి? Answer neutron stars and black holes. ISRO ఇటీవల ప్రారంభించిన ఎక్స్పోసాట్ ఎక్స్రే పోలరిమీటర్ ఉపగ్రహం యొక్క ప్రాథమిక లక్ష్యాలు తీవ్రమైన ఎక్స్రే మూలాల ధ్రువణాన్ని పరిశోధించడం మరియు బ్లాక్ హోల్స్ యొక్క సమస్యాత్మక ప్రపంచాన్ని అధ్యయనం చేయడం. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో నిలిచిన బంగ్లాదేశ్లోని మొదటి లోతైన సముద్ర ఓడరేవు ఏది? ఆన్సర్ మతార్బరీ పోర్ట్. బంగ్లాదేశ్లో మాత్రమే కాకుండా ఇండియా నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు ఎగుమతి చేసే లక్ష్యంతో ఈ నౌకాశ్రయం జపాన్ సహకారంతో అభివృద్ధి చేయబడుతుంది. ఎవరి సహకారంతో? జపాన్. నెక్స్ట్, చైనా తమ దేశంలోని ఏ ప్రాంత పవిత్ర ప్రాంతంగా పేర్కొంది? Answer Taiwan. Next, భారతదేశం యొక్క పొడవైన సముద్ర వంతెన ఇటీవల వార్తల్లో ఉంటూ ఏ రెండు ప్రదేశాలను కలుపుతుంది? ఆన్సర్ సెవ్రీ మరియు చిర్లే. ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ భారతదేశంలోని అతి పొడవైన సముద్ర వంతెనను జనవరి 12న ప్రారంభించనున్నారు. ఓకే, జనవరి 12, 2024న. ఓకే, ఇది దక్షిణ ముంబైలోని సేవ్రీ నుండి నవీ ముంబైలోని చిర్లే థానే క్రీక్ను దాటుతుంది.